మియాపూర్ కుంభకోణం తెలంగాణలో సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ కుంభకోణంలో అధికార టీఆర్ఎస్ నేతలపై ప్రతిపక్షాలు అనేక విమర్శలు గుప్పించాయి. అంతేకాకుండా మియాపూర్ కుంభకోణంలో కేసీఆర్ కుటుంబ సభ్యుల పాత్ర ఉందంటూ పత్రికలు ఆరోపించాయి. దీంతో ఈ కుంభకోణంలో సూత్రధారుడిగా ఉన్న గోల్డ్ లోన్ ప్రసాద్ కేసీఆర్ కు సన్నిహితుడని కొన్ని పత్రికలు కథనాలు ప్రచురించడంపై ktr మండిపడ్డారు. మంత్రి ktr ట్విట్టర్లో journalism వృత్తిపై మండిపడ్డారు. journalism విలువలు పతనమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేసిన ktr తెలంగాణలో భూముల కుంభకోణంపై తరచుగా పత్రికలు కథనాలు ప్రచురించడాన్ని తప్పుబట్టారాయన. కొన్ని పత్రికలు దురుద్దేశంతోనే కథనాలు రాస్తున్నాయని ఆరోపించారు. కొంతమంది డబ్బులు వెదజల్లి పెయిడ్ వార్తలు రాయించుకుంటున్నారని, ఇలాంటివి ఎన్ని వచ్చినా ఏమీ కాదని ఘాటుగా స్పందించారు ktr. మియాపూర్ కుంభకోణంపై ప్రతిపక్షాలు కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. సీబీఐ విచారణకు అప్పగించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ క్రమంలో కొన్ని పత్రికలు అర్థం పర్థం లేకుండా వార్తలు రాయడంపై ktr మండిపడ్డారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.